వెనక్కి నుండి వచ్చేయండి, బ్యాక్ నుంచి.
సార్, నా పేరు బాలబ్రహ్మము, నిహారిక ఎస్హెచ్జి, కడప జిల్లా నుంచి వచ్చాను నేను. మా ప్రోడక్ట్ వచ్చేసి నేను ఇక్కడ cotton, Venkatagiri cotton, Venkatagiri Mangalagiri cotton, Pochampally, అది చీరాల కాటను, టవాల్స్, లుంగీలు, ఇవన్నీ సొంతం ఓన్ ప్రోడక్ట్ సార్ మా దగ్గర తయారయ్యేది. నేను ఇక్కడ నుంచి కాదు సార్, అంటే 20-30 ఏళ్ళ నుంచి వస్తున్నా సార్ ఎగ్జిబిషన్. ఇది తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్ర, ఇట్లా శ్రీకాకుళం జిల్లా కూడా ఇక్కడ 3 టైమ్స్ వచ్చాను.
ఆయన క్లోజప్
ఎంత పడుతుంది మేడం?
పాజ్
సార్ బిజినెస్ అయితే ఇక్కడ చాలా బాగుంటుంది సార్. ఒక ఐటమ్స్ కూడా మన కస్టమర్ కూడా బాగా వెయిట్ చేస్తారు సార్, వస్తారు. ఈ ప్రోడక్ట్ ఐటమ్స్ అన్ని చూడండి మేడం. అది వచ్చేసి 950 పడుతుంది మేడం, వెంకటగిరి కాటన్ మేడం అది. ఈ ప్రోడక్ట్స్ అనేది తయారవుతుంది సార్, సొంతం ఓన్ ఉంటుంది సార్ మన దగ్గర. మనం బయట తీసుకొచ్చి అమ్మే వస్తువు ఏది ఉండదు సార్ మన దగ్గర. మేడం చూడండి మేడం, ఇది ఢిల్లీ కాటన్ అంటారు దీన్ని.
పాజ్ పెట్టి ఆయన మేడం ఇబ్బంది పాజ్ పెట్టి
ఫుల్ వర్క్, ఇది ఫుల్ వర్క్, డైమండ్స్ మేడం. ఇది కాస్ట్ 18 మేడం, ఆఫర్ ఉంటుంది, 1500 వస్తుంది మేడం. ఇది కడప డిస్టిక్ మేడం.
ఫోటోలు
అంటే మనది హోల్సేల్ మార్కెట్ మేడం. ఎక్కడైనా మీరు బాంబే విన్నారా, ప్రొద్దుటూరు విన్నారా మార్కెట్?
ఫోటోలు మార్కెట్.
ప్రొద్దుటూరు అంటే బాంబే తర్వాత బాంబే మార్కెట్, సెకండ్ బాంబే. అంటే ప్రతి ఒక్క వస్తువు చూడాలి, వినాలి మేడం. ప్రతి ఒక్క వస్తువు హోల్సేల్ మార్కెట్. ఇక్కడ బట్టలు దొరుకుతుంది, గోల్డ్ దొరుకుతుంది. బాంబేలో ఏం తయారవుతుందో ఇమ్మీడియట్గా మరుసటి రోజుకే మన దగ్గర తయారవుతుంది. అట్లా అది ఢిల్లీ కాటన్ మేడం. అది వచ్చేసి 2800 ఆఫర్ ఉంటుంది, 2000 రూపాయలు పడుతుంది.
నమస్కారం అండి. మాది శ్రీ వెంకటేశ్వర గ్రూప్ అండి. 10 మంది సభ్యులు కలిసి పూతరేకులు, మామిడి తండ్ర, రేగొడియాలు, సోంపాపిడి, పిండి వడియాలు, గుమ్మడి వడియాలు అన్నీ పడతామండి. 10 మంది సభ్యులు కలిసి నన్ను ఎంచుకుని నేను ఒకదాన్ని వ్యాపారానికి వెళ్తానండి. మేము 20 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నామండి. మేము 20 సంవత్సరాలు ఇదే వ్యాపారం చేస్తున్నాం. నేను ప్రతి సంవత్సరం ఇది శ్రీకాకుళం రావడం నాది 5వ సంవత్సరం అండి.
హలో హలో, సోంపేట క్లస్టర్ నుంచి వచ్చిన సిబ్బంది అందరికీ కూడా భోజనాల కోసం టోకెన్స్ అనేటటువంటివి మీ ఎల్సీ గారి దగ్గర లేదా మీ ఏపీఎంస్ దగ్గర లేదా ఏపీఎంస్ దగ్గర కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఎప్పుడు కూడా బాగా నేను 60,000, 70,000, 80,000 అమ్ముతానండి. బాగా వ్యాపారం జరుగుతుందండి నాకు. అందరికీ నమస్కారం.
Yeah.
ఉంది, దాంట్లో సిగ్నేచర్స్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. సాహు గారు కంచర మండలం నుంచి వచ్చిన వాళ్ళందరికీ సిగ్నేచర్స్ తీయించుకోండి.
నమస్కారం అండి. నా పేరు జనార్దన్ రావు. నేను శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలంలో ఏపీసీఎన్ఎఫ్ రైతు సాధికార సంస్థ Andhra Pradesh community manager natural farming ప్రాజెక్టులో అక్కడ యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అక్కడ ఏంటంటే మేము ఒక 10 ఎకరాల్లో ఈ సేంద్రీయ వ్యవసాయం చేస్తూ రైతుల దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్స్ని కూడా తెచ్చి మేము అక్కడ స్టోర్ రూపంలో పెట్టి వినియోగదారులకి అందించడం జరుగుతుంది. పాలకొండలో మేమేంటంటే రైతులకి ఈ ఆర్గానిక్ సర్టిఫికేషన్ చేయించుతూ ఈ విధంగా మేము చేయించడం జరుగుతుంది. ఇక్కడ ఈ డ్వాక్రా సిక్కోలు డ్వాక్రా బజార్లో మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి మీ మహిళా సంఘాల ద్వారా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఏదైతే మహిళా సంఘాల్లో ఉన్నటువంటి ప్రోడక్ట్ అన్నీ కూడా తేవడం జరిగింది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మేము పండించినటువంటి ఉత్పత్తులను తిరగలితో ఇసిరిన పాత పద్ధతిలో తిరగలితో విసిరి దంచి నాటుది. ఇది ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించాము. ఇది తిరగలతో ఇసిరాము. అందువల్ల పై కొంత పొట్టు ఉంటుంది, ఫైబర్ ఉంటుంది అనమాట. పూర్తిగా పాలిష్ లేనటువంటిది ప్రతిది కూడా నాటుది, ప్రకృతి వ్యవసాయం చేసి పాలిష్ లేకుండా న్యాచురల్గా తయారు చేసినటువంటి ఉత్పత్తులు. ఈ విధంగా మాకు ఇక్కడ ఈ బజార్లో అవకాశం ఇచ్చారు కాబట్టి పబ్లిక్ కూడా మేము న్యాచురల్ ఫార్మింగ్ కోసం అవగాహన కూడా కల్పించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి డిఆర్డిఏ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అది నవారా రైస్ అండి. నవారా రైస్ అని దేశీ రకం ఒకటి ఉంది. షుగర్ పేషెంట్లకి అది ఇడ్లీ రవ్వ. నా పేరు నక్క చిరంజీవిరావు. మాది నిమ్మతొర్లువాడ గ్రామం. నేను గత 10-11 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతుని.
మేము ప్రధానంగా బెల్లం తయారు చేస్తాము. ప్రధానమైనటువంటి పంట మాది చెరుకు. బెల్లం తయారు చేసినప్పుడు విపరీతమైన ఎరువుల వాడకం ఉండిపోవడం జరిగింది కనుక ఆ ఎరువుల వాడకాన్ని ఖండించి మేము సేంద్రీయ వ్యవసాయం చేయడం జరుగుతుంది. ఆ సేంద్రీయ వ్యవసాయంలో నాటావులు పెంచుకొని ఆ నాటావు మూత్రంతో జీవామృతం, ఘనజీవామృతం తయారు చేసి పొలానికి ఎరువుగా ఇవ్వడం జరుగుతుంది. అది ఎరువు కాదు, సూక్ష్మజీవుల కదలిక. ఆ సూక్ష్మజీవులు భూమిలో డెవలప్ అయినప్పుడు ఆటోమేటిక్గా వాతావరణంలో ఉండే నత్రజని, భాస్వరాన్ని మొక్క పీల్చుకొని దానంతట అదే పెరిగే అవకాశం ఆ మొక్కకు కల్పించుకోగలుగుతున్నాము. ఈరోజు మేము ఆ సేంద్రీయ వ్యవసాయం చేయడంలో ఫస్ట్లో మేము కొంతవరకు దెబ్బతిన్నాము. ఓ 2-3 సంవత్సరాలు దిగుబడి బాగా తగ్గింది. ఆ తర్వాత భూమి తన స్థితిని మార్చుకొని మామూలు కెమికల్ వ్యవసాయం చేసే రైతు కన్నా ధీటుగా ఈరోజు మేము ముందుకు సాగే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే దిగుబడిలో పెరిగింది. అలాగే ఈ బెల్లం చూసుకుంటే మేము ఇది తిరుపతి దేవస్థానానికి పంపించినటువంటి బెల్లం. ఇది తిరుపతి దేవస్థానానికి పంపించినటువంటి బెల్లం. గత సంవత్సరం ఇది 132 టెస్టులు చేశారు దేవస్థానం వాళ్ళు. చేసిన తర్వాత దాని రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక్క మన శ్రీకాకుళం జిల్లా ఇప్పుడు మేము నిమ్మతొర్లవాడ నుంచి 20 టన్నుల బెల్లాన్ని మేము దేవస్థానానికి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత దీని డిమాండ్ కూడా బాగా పెరిగింది. మార్కెట్లో ఈ బెల్లం వాల్యూ విపరీతంగా పెరిగి సేల్స్ కూడా బాగా పెరుగుతుంది. నిల్వ లేకుండా మా దగ్గర తయారైన వెంటనే వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. 3 రాష్ట్రాల్లో ఈ బెల్లాన్ని మేము అమ్మగలుగుతున్నాము. అంటే ఇది వెంకటేశ్వర స్వామి కృప వల్లే మాకు ఇదంతా జరిగిందని మేము భావిస్తున్నాము. అలాగే వెంకటేశ్వర స్వామి సేవకి ఒక 4-5 నెలల నుంచి ప్రయత్నం చేస్తే ఇది ఒక సేవా భాగంగా మేము భావించి దీన్ని ఒక పవిత్రంగా ప్రతి పాత్రని, ప్రతి వస్తువుని కడిగి నీట్గా ఇసుక లేకుండా, మట్టి లేకుండా చాలా జాగ్రత్తగా బెల్లంకి ఎటువంటి కలుషితం లేకుండా తయారు చేసి మేము ఈరోజు దేవస్థానానికి పంపించుకోగలుగుతున్నాము. ఇది నిజంగా మాకు ఆ స్వామివారు ఇచ్చినటువంటి.
నమస్కారం సార్, నా పేరు మంజుల, ఊరు పేరు గ్రామము మా సీతంపేట మండలం సార్, మన్యం జిల్లా. ఇది 2012న ట్రైనింగ్ ఇప్పించారు సార్. అప్పటి నుండి ఇవి చేస్తున్నాం మేము. ఇవే కాకుండా ఇంకా wall hangers, table, chairs, sofa, ఇంకా సెల్ బాక్స్ అవన్నీ తయారు చేస్తాం. కానీ ఇక్కడికి ఓన్లీ పూలు మాత్రమే తెచ్చాము. అవన్నీ తెచ్చుకోవాలని టైం కూడా సరిపోలేదు, అందుకని తెచ్చుకోలేదు సార్. ఇవి నాబార్డు వాళ్ళు మాకు అప్పుడు ట్రైనింగ్ ఇప్పించారు. ఇప్పుడు వీడీవీకే తరపున ఐటీడీఏ వాళ్ళు పంపిస్తుంటారు, ఇలా ఎక్కడికైనా ఐటీడీఏ నుంచి అలా వెళ్తుంటాం సార్.
మందికి ఇచ్చారు, మహిళలకి ఇచ్చారు సార్. కానీ ఎవరు చేయడం లేదు. ఒక మా ఫ్యామిలీ మాత్రమే చేస్తున్నాము. దీన్ని బట్టి ఉపాధి కూడా పర్వాలేదు, చేస్తున్నాం. మేము ఇంట్లో వ్యవసాయం పని చేసుకుంటూ ఇవి చేసుకుంటుంటాం.
ఇటువంటివి స్వయం ఉపాధి ఇక్కడ తాడు ఏర్పాటు చేశారు. దానివల్ల మేము దాని నుంచి మేము లబ్ధి పొందుతున్నాం. ఆ రకంగా వాళ్ళు కొంచెం చెప్పాలి.
గణేష్.
ఇది ఎక్కడి నుండి ఇవన్నీ తెస్తారు?
ఇవన్నీ పొందూరు నుంచి.
కాస్ట్ ఎలా ఉంటుంది?
కాస్ట్ ఒక్కొక్క కౌంట్ని బట్టి ఉంటుంది.
ఫ్యాబ్రిక్
స్టార్టింగ్ వచ్చి మనకి స్టార్టింగ్ వచ్చి 300 నుంచి ఉంటుంది మీటర్ వచ్చి. కౌంట్లు బట్టి ఉంటుంది. అంటే ఆ నూలు కౌంట్, థ్రెడ్ కౌంట్ బట్టి నీకు ప్రైస్ అనేది ఉంటుంది. అది దాంట్లో క్వాలిటీ అనేది నీకు డిసైడ్ అవుతుంది.
పూర్తిగా నేతదా?
ప్యూర్ హ్యాండ్ చేనేత.
దీనివల్ల మీకు ఆర్థికంగా బాగుంటుందా? ఎన్ని సంవత్సరాల నుండి
గత 6 సంవత్సరాలు.
దీంట్లో ఏంటి ఏంటి శారీస్?
పొందూరు శారీస్ వైట్, కోర, పీటీ కలర్. ప్రసిద్ధి మెయిన్ అంటే 3 కలర్లు ఉంటాయి, వైట్, కోర, పీటీ కలర్. సో అవి ఒరిజినల్ వస్తుంది. సో చీరలు
దీనివల్ల మీరు ఆర్థికంగా బలపడుతున్నారు. దీనికి ప్రభుత్వం వారు మీకు ఏమైనా సహకరిస్తారా?
అలా ప్రభుత్వాన్ని సహకరించాలంటే గత 6 సంవత్సరాలు
అదే ఎవరు డిఆర్డిఏ ద్వారా
సరస్సు డ్వాక్రా బజార్.
ప్రభుత్వం ఇచ్చేటువంటి దీని ద్వారా మీరు బలపడతారు. మేడం గారు
డిస్కౌంట్ చేసి
దానికి మీరు ఎంత అయింది?
120. 120 కదా.
120 అన్న.
అస్సలు ఏడు కట్ చేయరా? అంతేనా?
మీరు ఒకటే తీసుకున్నారు, నేనేం చెప్పాను?
ఇది ఒకటే, అదొకటి.
ఒకటే తీసుకున్నాను, అది ఒకటే తీసుకున్నా, ఒకటే
110.
అది రెండు తీసుకుంటే ఎంత పడుతుందండి?
10 రూపాయలు తగ్గి నేను చెప్పాను
సర్లేండి, 120
ఇవి
నీకు.
తీసుకుని ఇచ్చేయండి.
90 రూపాయలు లెక్క తీసుకుంటే ఇది 60, 90, 150 అవుతుంది.
90 తీసుకులేదు, 60 తీసుకున్నాను.
లేదమ్మా, అది ఆవిడ తీస్తారా?
60 ఇది అండి.
60,
చేంజ్ లేదు నాకు, 20 ఉంటే ఇచ్చేయండి.
20 ఇస్తాను.
10.
పేరు శోభన్ బాబు, నేను ఆర్వైఎస్లో ప్రకృతి వ్యవసాయ శాఖలో డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. ఇక్కడ డిఆర్డిఏ వాళ్ళు నిర్వహించినటువంటి డ్వాక్రా మహిళ సిక్కోలు డ్వాక్రా బజార్ని ఏర్పాటు చేయడానికి చాలా, ఎందుకంటే రైతులకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. అదేవిధంగా ఈ డ్వాక్రా సంఘంలో ఉన్నటువంటి మహిళా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలను బాగా ప్రోత్సహించడం వల్ల వాళ్ళు మరికొద్దిగా అభివృద్ధి చెందడానికి ఉంటుంది. ఈ డ్వాక్రా బజార్ పెట్టడం వల్ల మహిళల్లో ఉన్నటువంటి, ఎందుకంటే మహిళలు ఒక గృహ అవసరాలకే కాకుండా బయటకు వచ్చి వాళ్ళు మార్కెటింగ్ చేసుకొని రైతుల దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్ని కొనేసి ఇతర మహిళలకు అమ్మడం ద్వారా వాళ్ళు కొంత బెనిఫిట్ పొంది, ఎందుకంటే ఈ డ్వాక్రా ఈ మహిళా గ్రూపులు అన్నీ ఒక్క దగ్గర స్వచ్ఛంద సంస్థలకు ఏర్పడి వాళ్ళ ఆ ఉన్నటువంటి ఆ గ్రూపులో ఉన్నటువంటి ఉత్పత్తులను కొనేసి ఇతర మార్కెట్ బజార్లో అమ్మడం వల్ల చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ సిక్కోలు డ్వాక్రా బజార్ 3 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బజార్కి 3 సంవత్సరాల నుంచి మేము ఈ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ స్టాల్స్ ఏర్పాటు చేసిన వల్ల రైతుల్లో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ని తీసుకుని ఇక్కడ ప్రకృతి వ్యవసాయంలో పండించిన అమ్మడం వల్ల రైతులకి ఆదాయం చాలా ఎక్కువగా ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం వచ్చిన వల్ల రైతులు కూడా మరికొద్దిగా ఎక్కువ మంది ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. వీరికి అదేవిధంగా వీటికి ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేసిన వాళ్ళకి ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఉండడం వలన ఎక్కువ మహిళలకు కూడా ప్రతి మహిళా సంఘానికి కూడా ప్రకృతి వ్యవసాయం చేయమని ఒక విజన్గా చెప్పడం జరుగుతుంది. కావున ఈ స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసినటువంటి ఈ సిక్కోలు డ్వాక్రా బజార్లో ఉన్నటువంటి ఉత్పత్తుల్ని మేము ప్రతిదీ మిల్లెట్స్ అన్నీ తేవడం జరిగిందండి. పల్సెస్ కూడా తేవడం జరిగింది, బియ్యం రకాలు తేవడం జరిగింది, పప్పు దినుసులు తేవడం జరిగింది, అదేవిధంగా నూనె జాతులు కూడా తేవడం జరిగిందండి. ఈ అన్ని రకాల ప్రోడక్ట్స్ని కూడా అమ్మడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. దీనివల్ల బెనిఫిట్ కూడా పొందుతున్నామండి.
బెస్ట్ కదా.
మాట్లాడుతూ ఉండండి.
ఆంధ్రప్రదేశ్
అండి. అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి. నూకాంబిక గ్రూపు, మా ఎస్ఎల్ఎఫ్ రాజీవ్ సంఘం. నా వైర్ బ్యాగులు అల్లుకుంటూ అమ్ముతున్నాను. నాకు బాగా బెనిఫిట్ అయితే బాగా వచ్చింది, అది మాత్రం చెప్పగలను. నేనంటే ఎవరికి తెలియదు ఇంతవరకు, కానీ ఇప్పుడు అందరికీ తెలిసాను. నేను ఎవరో తెలుసు, అందరికీ తెలిసింది. ఈ మెప్మా వాళ్ళ వల్ల బాగా తెలిసింది, నేను ఎవరో తెలిసింది. ఇంట్లో ఉండడం తప్ప నాకు ఏది తెలీదు. అదే అంతవరకు నాకు తెలుసు, చెప్పగలను.
హాస్పిటల్ సార్.
50 రూపాయలు అవుతుంది, నాకు 100 రూపాయలు వస్తుంది బ్యాగ్కి. రోజు మొత్తం అల్లుతాను, ఒకటి రోజుకు ఒకటి అవుతుంది. అది మాత్రం.
ఇది దేనికి?
మన ఇష్టమే, ఫ్రూట్స్.
అది లేదా?
తినేస్తానమ్మా.
ఇదిగో.
అయింది, ఫోన్ పే చేసి
పౌడర్ ఇచ్చానా? పౌడర్ ఇచ్చానా?
ఇది
అదమ్మా.
మేరకు శ్రీకాకుళం జిల్లా.
Rupees 200 received on PhonePe. Thank you, boss.
నమస్కారం సార్. ఈ డ్వాక్రా బజార్లో మాకు అవకాశం ఇచ్చిన డిఆర్డిఏ వారికి, తర్వాత కలెక్టర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ పెట్టిన తర్వాత మా వ్యాపారం కూడా బాగా అందరికీ తెలిసి వచ్చింది. కామన్గా అందరూ ఆయిల్తో తయారు చేస్తుంటారు, కానీ అది వెరైటీగా ఉంటుందని చెప్పేసి నేతితో తయారు చేసాము. టేస్ట్ కూడా బాగానే వచ్చింది. ఇది నల్లేరు పచ్చడి అది.
కొంచెం టేస్ట్ చేస్తాను.
ఇది నల్లేరు మా మలబద్ధకంకి వీటికి బాగానే పని, ముడుకుల నొప్పులకి, నరాలు వీక్నెస్ లాంటి పని చేస్తుంది. పొడి కూడా వాడతాము మేము.
ఎంత పావు?
ఎంత బాక్సా?
మా దగ్గర మొత్తం 8 రకాల పచ్చళ్ళు ఉన్నాయి. మిల్లెట్ పౌడరు చిన్నపిల్లలకి ఉక్కిరి పిండిగా కూడా వాడచ్చు, లేదు ప్రెగ్నెన్సీతో ఉండే వాళ్ళకి ప్రోటీన్ పౌడర్గా కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ షుగర్ పేషెంట్లకు కూడాను మిల్లెట్స్ వాడచ్చు. టమాటా, కందిపొళ్ళు, నెక్స్ట్ ఎండు పండుమిర్చి ఆవకాయ, కరివేపాకు,
ఇక్కడ మేడం కరివేపాకు ఉంది, కాకరకాయ ఉంది, ఈ నల్లేరు, టమాటా, అల్లం, దొండకాయ, ఉసిరికాయ.
కాకరకాయ, నెక్స్ట్ నాన్ వెజ్ కూడా తయారు చేస్తున్నాము. నెక్స్ట్ ఈ బజారు పెట్టిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత బాగానే సేల్ అయ్యింది.
అవును,
తినే ప్రతి ఒక్కరు కూడా బాగానే ఉన్నాయని చెప్తున్నారు.
మీకు టేస్ట్.
వాళ్ళు ఎలాగే వాళ్ళు ప్రోత్సహిస్తే ఇంకా ఎక్కడికైనా మేము వెళ్ళడానికి రెడీగా ఉన్నాము.
నల్లేరు అండి, నల్లేరు నల్లేరు.
ఇక్కడ స్టాఫ్ కూడా బాగా రెస్పాన్స్ ఇచ్చారు, అన్నింటికీ సహకరించారు.
పావు 130 అండి.
వాళ్ళ సహాయ సహకారాలతో మాకు ఇంకా వ్యాపారం బాగా అయ్యింది.
ఆయుర్వేదం. 30 రకాల ఇవి కలుస్తాం, 30 రకాల పదార్థాలు.
వాళ్ళందరికీ మా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటున్నాము.